Hi, hello, నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎంతో మంది హీరోలు ఉన్నప్పటికీ జూనియర్ ఎన్టీఆర్కు ఉన్న క్రేజ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎలాంటి పాత్రనైనా నటించి మెప్పించగల సత్తా ఉన్న నటుడు జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతం ఆయన కొరటాల శివ దర్శకత్వంలో దేవరా అనే సినిమా చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాలో ఆయన తన నట విశ్వరూపాన్ని చూపించేందుకు రెడీ అవుతున్నాడు అంటూ సినిమా యూనిట్ నుంచి ఒక సమాచారం అయితే అందుతుంది. ఇక దానికి తగ్గట్టుగానే ఈ సినిమా టీజర్ను కూడా చాలా రోజుల క్రితమే రిలీజ్ చేశారు. ఇక ఆ టీజర్ని గమనిస్తే దాంట్లో ఊర మాస్ లెవెల్లో ఉందనే చెప్పాలి. ఇక ఈ సినిమాలో యాక్షన్ ఎపిసోడ్స్కి పెద్ద పీట వేస్తున్నారని సినిమా నుంచి వస్తున్న వార్తలు అయితే మనకు తెలుస్తుంది. ఇక అనిరుద్ మ్యూజిక్ కూడా ఈ సినిమాకి చాలా వరకు ప్లస్ అవుతుంది అంటూ కొరటాల శివ పలు పలు సందర్భాల్లో తెలియజేస్తూ వచ్చాడు. ఇక ఇప్పటికే ఈ సినిమా నుంచి ఫస్ట్ సాంగ్ అయితే వచ్చింది. ఇక బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయంలో కూడా అనిరుద్ చాలా స్పెషల్ కేర్ తీసుకుంటున్నాడు అంటూ తెలుస్తుంది. ఎందుకంటే రీసెంట్గా ఆయన చేసిన భారతీయుడు 2 సినిమాలో సాంగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ పరంగా కానీ ఏ విధంగానూ ఇంపాక్ట్ చూపించలేదు. అలాగే దేవరాలో వచ్చిన మొదటి సాంగ్ కూడా కొంతమంది జనాలను ఆకట్టుకోలేకపోయిందనే చెప్పాలి. చాలామంది డిసప్పాయింట్ అయ్యారు కూడా. అయితే కాబట్టే దేవరా సినిమాతో తనను తాను మరోసారి ప్రూవ్ చేసుకోవాల్సిన సమయం వచ్చింది అంటూ చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. ఒకవేళ ఈ సినిమా కనుక తను మంచి మ్యూజిక్ ఇవ్వడంలో ఫెయిల్ అయ్యాడు అంటే అనిరుద్ధికి పెద్ద సినిమాలు వచ్చే ఛాన్స్ తగ్గిపోయే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎలాగైనా సరే తనను తాను స్టార్ మ్యూజిక్ డైరెక్టర్గా ప్రూవ్ చేసుకోవాల్సిన సమయం అయితే వచ్చింది. ఇక దీంతో పాటుగా తెలుగులో ఆయనకి భారీ మార్కెట్ క్రియేట్ అవ్వాల్సిన అవసరం కూడా ఉంది. దానివల్లే మన డైరెక్టర్లు కూడా ఆయన్ని పెద్దగా పట్టించుకోవటం లేదు. ఇక ఇందుకోసం అనిరుద్ధ్ ఈ సినిమాకు ఒక పెను ప్రభంజనమే సృష్టించాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఇదెలా ఉంటే దేవరా సినిమాలో ఒక ఫైట్ను తెరకెక్కించడం కోసం దాదాపు 5 కోట్లు ఖర్చు చేస్తున్నారనే విషయం అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. ఈ సినిమాకు మొత్తం దాదాపు 7 నుంచి 8 ఫైట్లు ఉంటాయట. అందులో ఆ ఒక ఫైట్ మాత్రం కీలకంగా ఉండబోతుందని కూడా వార్తలు వస్తున్నాయి. అందులో జూనియర్ ఎన్టీఆర్ కూడా చాలా వరకు డూప్ లేకుండా నటిస్తున్నాడని అయితే తెలుస్తుంది. ఇక ఈ ఫైట్ కోసం డబ్బులను కూడా భారీగా ఖర్చు చేస్తుండటం ఈ ఫైట్పై అంచనాలు పెంచుతున్నాయి. ఇక ఈ ఫైట్ ప్రముఖ ఫైట్ మాస్టర్ అయిన పీటర్ హైన్స్ నేతృత్వంలో తెరకెక్కిస్తున్న సంగతి కూడా తెలిసిందే. ఇక ఇంతకుముందు జూనియర్ ఎన్టీఆర్ సింహాద్రి ఆది సినిమాలో ఎలాంటి వీరోచిత ఫైట్ చేశాడో మనందరికీ తెలిసిందే. ఇప్పుడు కూడా అదే బాటలో నడుస్తూ ఈ సినిమాని కూడా తను భారీ ఫైట్స్ చేయబోతున్నట్లు తెలుస్తుంది. ఇక ఈ సినిమా సెప్టెంబర్ 27వ తేదీన ప్రేక్షకుల ముందుకు రానున్న నేపథ్యంలో ఎలాంటి సక్సెస్ అందిస్తుంది అనేది ముందుగా రానున్న రోజుల్లో తెలుస్తుంది. సో ఈ వీడియో పైన మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.